Yes, welcome to day two of M C Q series. Topic Sindhu నాగరికత. కింది వాక్యాలను గమనించండి. ఒకటి, సింధులోయ నాగరికత పట్టణాలు ప్రణాళికాబద్ధంగా నిర్మించబడ్డాయి. స్టేట్మెంట్ నెంబర్ టూ, మొహెంజోదారోలో గ్రేట్ బాత్ కనుగొన్నారు. స్టేట్మెంట్ నెంబర్ త్రీ, హరప్పాలో ధాన్య గిడ్డంగులు గ్రానరీస్ ఉన్నాయి. స్టేట్మెంట్ నెంబర్ ఫోర్, కాళీబంగన్ నుండి అగ్నివేదికలు బయటపడ్డాయి. స్టేట్మెంట్ నెంబర్ ఫైవ్, లోథాల్లో ఒక ముఖ్యమైన నౌకాశ్రయం ఏర్పడింది. సో ఈ స్టేట్మెంట్స్ని అబ్జర్వ్ చేయండి. పై వాక్యాల్లో సరైనవి ఏవి? Option A one two three మాత్రమే, option B one two three four మాత్రమే, option C one two three four five అన్ని, option D two three five. So ఇక్కడ మీరు క్వశ్చన్ చూసి ఒకసారి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. మనం ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ చూస్తే, ఎస్, సింధు లోయ నాగరికత పట్టణాలు ప్రణాళికాబద్ధంగా నిర్మించబడ్డాయి. అవును, ఇది కరెక్టే. ఎస్, మొహెంజోదారోలో గ్రేట్ బాత్ కనుగొనబడ్డారు, మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాము. అలాగే హరప్పాలో కూడా గ్రానరీస్ ఏర్పడ్డాయి, అది కూడా కరెక్టే. తర్వాత కాళీబంగన్లో అగ్నివేదికలు బయలుపడ్డాయి. ఎస్, ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ లోథాల్లో ఒక ముఖ్యమైన నౌకాశ్రమం. అవును, మనం ఇది డిస్కస్ చేసుకున్నాం కదా ఆల్రెడీ. ముఖ్య ఓడరేవు పట్టణం లోథాల్ అని డిస్కస్ చేసుకున్నాం కదా. సో పైవన్నీ కరెక్టే కాబట్టి one two three four five, పై వాక్య అన్ని one two three four five ఎక్కడ ఉందంటే ఆప్షన్ సిలో ఉంది. సో ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. Do subscribe our channel.